అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
బెలూన్తో ఆడుకుంటూ విద్యుత్ వైర్లు తగిలి ఎనిమిదేళ్ల బాలుడు మృతి. విద్యుత్ ఘాతంతో తీవ్ర గాయాలతో బెంగళూరు విక్టోరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గురువారం బాలుడు మృతి చెందినట్లు గంగవరం సిఐ చిన్న గోవిందు తెలిపారు. బీటీ కళాశాల యూనివర్సిటీ అన్న ప్రచారం ఎన్నికల ఎత్తుగడలో భాగమే. వైసీపీ ప్రభుత్వం మదనపల్లికి చేసిన ద్రోహాన్ని మభ్యపెట్టడానికి బీటీ యూనివర్సిటీ తెరపైకి తెచ్చారని విమర్శించిన అఖిలపక్షం నేతలు. కార్డన్ సెర్చ్ పేరుతో మదనపల్లి పట్టణంలోని దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాల ప్రజలు నివాసముండే ప్రాంతాలలో పోలీసుల దాడులు తగవు విమర్శించిన బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్.
ఇక డీటెయిల్స్ చూస్తే, బుధవారం గాంధీపురం కాలనీలోని పోలీసులు వచ్చి కార్డన్ అండ్ సెర్చ్ పేరుతో ఇళ్లకు తలుపులు కొట్టి అక్కడ ఉన్నటువంటి వాహనాలను తీసుకువెళ్లడం జరిగింది.
వాస్తవానికి పోలీసులు తమ విధి నిర్వహణలో భాగంగా రాజ్యాంగబద్ధంగా చేసే ఏ కార్యక్రమాన్ని అయినా మేము స్వాగతిస్తామని, అలాగని కావాలని పనికట్టుకుని కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీలనే టార్గెట్ చేసే కార్డన్ అండ్ సెర్చ్కి తాము వ్యతిరేకమని అన్నారు. గాంధీపురం, కుమారపురం, నక్కలదిన్ని తాండా, చంద్ర కాలనీ, బాబు కాలనీలో కూలి చేసుకునే బడుగు బలహీన వర్గాల ప్రజలు నివాసం ఉండే కాలనీలలో కార్డన్ అండ్ సెర్చ్ చేస్తే కోట్లాది రూపాయలు డబ్బు, విదేశీ మద్యం దొరకవని, మీకు నిజంగా విదేశీ మద్యం, కోట్లాది రూపాయల నగదు, బంగారు అక్రమ నిల్వలను పట్టుకోవాలంటే అప్పారావు వీధిలోనో, ఎస్బీఐ కాలనీలోనో, రెడ్డెప్పనాయుడు కాలనీలోనో, పిఎన్టీ కాలనీలోనో, సొసైటీ కాలనీలోనో కార్డన్ అండ్ సెర్చ్ చేస్తే దొరుకుతాయి తప్ప పేదలు ఉండే ఇలాంటి కాలనీలో కాదని అన్నారు. నిజంగా పోలీసులకు దమ్ము ధైర్యం ఉంటే ఉన్నత వర్గాల వారు ఉండే కాలనీలలో వెళ్లి వాళ్ళ తలుపులు తట్టి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు, డబ్బులు తీసుకొచ్చి సీజ్ చేయాలని హితవు పలికారు. మా ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీలకు వచ్చి తలుపులు తట్టి మా ఆడవారిని భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నాలు చేయొద్దని, మీకు అగ్రకులాల కాలనీలకు వెళ్లి కనీసం వాళ్ళ తలుపులు తట్టే ధైర్యం ఉందా అని ప్రశ్నించారు. నిజంగానే పోలీసులకు ఇలాంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కాలనీలపై చిత్తశుద్ధి ఉంటే యువతకు, సంఘ వ్యతిరేక కార్యకలాపాలు చేసే వాళ్లకు పేదల కాలనీలకే వచ్చి ప్రత్యేకమైన కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తే మేము కూడా స్వాగతిస్తామని తెలిపారు. ఏదో మీ రివార్డుల కోసం, పై అధికారుల నుంచి వచ్చిన ఒత్తిడి కోసం ఎలక్షన్ల సమయంలో ఇలాంటి పనులు చేస్తూ మా కాలనీల పట్ల సమాజంలో ఒక తప్పుడు సంకేతం పంపించే ప్రయత్నం చేయొద్దని హితవు పలికారు. ఇప్పటి వరకు చేసిన కార్డన్ అండ్ సెర్చ్లో ఎన్ని కోట్ల రూపాయలు దొరికాయో ప్రజలకు పోలీసులు తెలియజేయాలి. నిజంగా వారికి డబ్బు, మద్యం, అక్రమ వస్తువులు నిల్వలు దొరకాలంటే అగ్రకులాల కాలనీలో సెర్చ్ చేసి పట్టుకోవాలని డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు, గాంధీపురం ప్రజలు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు మంగళగిరిలో జనసేన పార్టీ సెంట్రల్ ఆఫీసు నందు గురువారం పవన్ కళ్యాణ్ మర్యాద పూర్వకంగా కలిసి మదనపల్లి విషయాలపై చర్చించిన చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీమతి దారం అనిత.
జనసేన సీనియర్ నాయకులు దారం హరిప్రసాద్, వీరితో పాటు మదనపల్లి పట్టణ అధ్యక్షులు నాయని జగదీష్ బాబు, నాయకులు శంకర, ధరణి, నవాజ్, శేఖర్, బహదూర్ పాల్గొన్నారు. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆశా వర్కర్లు చలో విజయవాడ ధర్నా కార్యక్రమానికి రాకుండా ఎక్కడికక్కడ జిల్లాల్లో నోటీసులు ఇచ్చి అరెస్టు చేయడాన్ని సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు ఖండించారు. సమస్యలు పరిష్కరించాలని కోరిన ఆశా వర్కర్లను ఎక్కడికక్కడ అరెస్టు చేసి నిర్బంధించడం సిగ్గుచేటని తెలిపారు.
సమస్యలు చెప్పుకుందామని విజయవాడ బయలుదేరిన ఆశా కార్యకర్తలను అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని నిరసిస్తూ గురువారం మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన ధర్నా నిర్వహించారు. ముందుగా గాంధీ విగ్రహం ముందు నిరసన చేసి వినతిపత్రం అందించి అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంఘీభావాన్ని తెలిపిన సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు మాట్లాడుతూ వైద్య, కుటుంబ ఆరోగ్య శాఖ అధికారులు చర్చలకు రావాలని పిలిచి అనంతరం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు యూనియన్ ప్రధాన కార్యదర్శి ధనలక్ష్మిని అరెస్ట్ చేయటం రాష్ట్ర ప్రభుత్వ ప్రజాస్వామిక వైఖరికి అద్దం పడుతోందని అన్నారు. ఆశా వర్కర్లు కనీస వేతనం, సెలవులు, మెటర్నిటీ లీవులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, పనిభారం తగ్గించాలని తదితర కోరికలతో గత కొంతకాలంగా ఆందోళన చేస్తున్నారని, ప్రశాంతంగా ధర్నాకు వస్తున్న ఉద్యోగుల కోరికలు పరిష్కరించకుండా వారిని పోలీసులు అరెస్ట్ చేసి శాంతి భద్రతల సమస్యగా చేయటం సరైంది కాదని హితవు పలికారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్లు నాయకులను పిలిచి చర్చించి సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఆశా యూనియన్ జిల్లా కార్యదర్శి సవిత మాట్లాడుతూ గత ఇరవై ఏళ్లుగా పేద ప్రజలకు ఆరోగ్య సేవలందిస్తున్న ఆశా వర్కర్లని ప్రభుత్వం కార్మికులుగా గుర్తించాలని, ఇతర సౌకర్యాలను కల్పించాలని, దీర్ఘకాలంగా పనిచేస్తున్న ఆశా వర్కర్లకు కనీస వేతనాలు చెల్లించాలని, సంబంధం లేని పనులు చేయించరాదని కోరారు. అరవై సంవత్సరాలు వయసు వచ్చే వరకు పనిచేయించుకుని ప్రభుత్వం రిటైర్మెంట్ బెనిఫిట్స్ సౌకర్యం కల్పించకుండానే తొలగించడం సరైంది కాదని విమర్శించారు. విధి నిర్వహణలో ప్రమాదవశాత్తు అనారోగ్యంతో ఆశా వర్కర్లు అర్ధాంతరంగా చనిపోతున్నారని, ప్రభుత్వం ఆశా వర్కర్స్ గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని కోరారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏవో రఫీక్ అహ్మద్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆశా కార్యకర్తల సంఘం నాయకులు రామావణి, వసంతమ్మ, సుజాత, మంజుల, మల్లీశ్వరి, విమల, లక్ష్మీదేవి తదితరులు పాల్గొన్నారు.
బీటీ కళాశాల యూనివర్సిటీలో అన్న ప్రచారం ఎన్నిక ఎత్తుగడలో భాగమే. బీటీ కళాశాలను యూనివర్సిటీగా ప్రకటిస్తే అధికార ప్రకటన ఎక్కడ? వైసీపీ ప్రభుత్వం మదనపల్లికి చేసిన ద్రోహాన్ని మభ్యపెట్టడానికే బీటీసీ యూనివర్సిటీ అంటున్నారు. కళాశాల పైన అంత చిత్తశుద్ధి ఉంటే కళాశాల హాస్టల్స్ తెరిపించాలని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మురళి గురువారం డిమాండ్ చేశారు.
మదనపల్లి ప్రభుత్వ బీటీ కళాశాలను యూనివర్సిటీగా ప్రకటించారని అధికార పార్టీ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని వ్యతిరేకిస్తూ గురువారం కళాశాల ఎదుట విద్యార్థి సంఘాల నాయకులు సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి కె మురళిలో నిరసనకు దిగారు. ఈ సందర్భంగా మురళి మాట్లాడుతూ బీటీ కళాశాలను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, ఒకటిన్నర సంవత్సరం అవుతున్నా ఇప్పటికీ గెస్ట్ లెక్చరర్స్ను పెట్టి కళాశాలను నడుపుతుండటం శోచనీయమన్నారు. కళాశాలలో హాస్టల్ సదుపాయాలు లేవని, అడ్మిషన్స్ కూడా సరిగ్గా జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి బీసెంటు ట్రస్ట్ యాజమాన్యం కేవలం పదకొండు పాయింట్ ఎనిమిది ఐదు సెంట్లు భూమిని కేటాయించారని, అది కూడా ఇప్పటివరకు రిజిస్ట్రేషన్ కాలేదని పేర్కొన్నారు. ఇన్ని సమస్యలు కళాశాలలో ఉన్నప్పటికీ ఏ ఒక్క సమస్యను కూడా పట్టించుకోని అధికార పార్టీ తమ రాజకీయ ప్రయోజనాల కోసం బీటీ కళాశాలను ప్రభుత్వ యూనివర్సిటీగా ప్రకటించిందని తప్పుడు ప్రచారాన్ని ప్రారంభించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నంద్యాల అగ్రికల్చర్ యూనివర్సిటీ, రాజంపేటలో, రాజమండ్రిలో ఒకటి, మొత్తం మూడు ప్రైవేటు యూనివర్సిటీలను ప్రకటించిందని, బీటీ కళాశాల పేరు ప్రస్తావనకే రాలేదని అన్నారు. వైసీపీ ప్రభుత్వం మదనపల్లికి జిల్లా చేయటం విషయంలో తీవ్ర అన్యాయం చేసిందని, ఈ నాలుగు నియోజకవర్గాల్లో వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకత ఎక్కువగా ఉందని, ఎలక్షన్లలో డిపాజిట్లు దక్కవని బీటీ కళాశాల యూనివర్సిటీ అనే అంశాన్ని తెరపైకి తెస్తుందని తేల్చి చెప్పారు. ఇప్పటికైనా అధికార పార్టీకి చిత్తశుద్ధి ఉంటే కళాశాలలో ఉన్న సమస్యలను పరిష్కరించాలే తప్ప తప్పుడు ప్రచారాన్ని చేయకూడదని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు మాధవ్, ఆర్ఎస్యు నాయకులు ఉత్తన్న, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు ప్రభాకర్, బీసీవై నాయకులు సురేష్ యాదవ్ మరియు కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
అధికార పార్టీ ఈ కళాశాలలో మేము యూనివర్సిటీ చేస్తామనేటువంటి తప్పుడు ప్రచారాన్ని గత ఆరు నెలలుగా ప్రచారంలో పెట్టింది. మేము సిపిఐ పార్టీగా అధికార పార్టీని అడుగుతున్నాం, మీ కళాశాల పైన ఇంత చిత్తశుద్ధి ఉంటే కళాశాలలో విద్యార్థులు పాస్ పర్సెంట్ పదహైదు శాతం ఉంది, గెస్ట్ లెక్చరర్లకి సరైనటువంటి అవగాహన లేదు, ప్రభుత్వ అధ్యాపకులు ఎక్కడా తెప్పించినటువంటి పరిస్థితి లేదు. ఈ కళాశాల కేటాయించినటువంటి ల్యాండ్ పదకొండు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు మాత్రమే. ఆ ల్యాండ్ కూడా ఇప్పటికి కూడా రిజిస్ట్రేషన్ అయినటువంటి పరిస్థితి లేదు. నిన్న బిసెంట్ అని బిసెంట్ హాల్లో ఈ లోకల్లో ఉన్నటువంటి అధికార పార్టీ యంత్రాంగం ఒక పొలిటికల్ స్టంట్ని క్రియేట్ చేసి జగనన్నకి మిథునన్నకి పాలాభిషేకాన్ని కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మేము అడుగుతున్నాం, మీరు దేనికోసం పాలాభిషేకం చేస్తున్నారు? మీరు మదనపల్లి బీటీ కళాశాలని యూనివర్సిటీగా ప్రకటించినట్టు ఆ చర్చ అయినా మీ క్యాబినెట్లో జరిగిందా? లేదు, జరిగి ఉంటే అసెంబ్లీలో అక్కడ చర్చే జరగలేదు నిన్న. కానీ అక్కడ నిర్ణయాలు తీసుకున్నారనేసి మాత్రం ప్రచారాన్ని ఇక్కడ పెట్టడం కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. నిన్న రాష్ట్ర ప్రభుత్వం చేసింది నంద్యాలలో ఒక ప్రైవేట్ యూనివర్సిటీని, రాజంపేటలో ఒక ప్రైవేట్ యూనివర్సిటీని, రాజమండ్రిలో ఒక ప్రైవేట్ యూనివర్సిటీని ప్రకటించినారే తప్ప మదనపల్లి బీటీ కళాశాలని ఎక్కడ కానీ యూనివర్సిటీ చేస్తామని చెప్పిన సందర్భం కూడా కాలేదు. గతంలో ఈ మదనపల్లికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తిగా అన్యాయం చేసింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాలుగైదు నియోజకవర్గాల్లో మనకు డిపాజిట్లు కూడా దక్కవనేటువంటి భ్రమల్లోకి వెళ్ళినటువంటి అధికార పార్టీ ఈరోజు బీటీ కళాశాలని పొలిటికల్ స్టంట్గా మార్చుకొని ఇంకా రేపో మాపో వెళ్ళిపోతారు కాబట్టి మేము యూనివర్సిటీ చేస్తామనే అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని సిపిఐ పార్టీగా మేము అధికార పార్టీ చేస్తున్నటువంటి అసత్య ప్రచారాన్ని వ్యతిరేకిస్తున్నాం.
గంగవరం మండలం అనంతపురం గ్రామంలో బుధవారం సాయంత్రం జయరాం కుమారుడు రంజిత్ తమ ఇంటి వద్ద బెలూన్తో ఆడుకుంటూ ఉండగా బెలూన్ ఆవుల షెడ్డుపై పడిపోయిందని, దాన్ని తీసుకునేందుకు ఐరన్ కమ్మీతో ప్రయత్నించగా షెడ్డుపై ఉన్న హై ఎలక్ట్రిక్ లైన్ వైర్లకు ప్రమాదవశాత్తు తగిలి తీవ్రంగా గాయపడ్డాడు.
గమనించిన కుటుంబీకులు హుటాహుటిన బెంగళూరు విక్టోరియా హాస్పిటల్కు తరలించగా అక్కడ చికిత్స పొందుతూ గురువారం ఉదయం మరణించినట్లు కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేసినట్లు గంగవరం సీఐ చిన్న గోవిందు తెలిపారు.
ప్రఖ్యాత ఇంజనీరింగ్ కళాశాల Madanapalle Institute of Technology and Science నందు N C C group commander colonel Y Dungrakoti N C C group head quarters తిరుపతిని సందర్శించారు.
ఆయన కళాశాలలోని ఎన్సీసీ క్యాడెట్స్ను ఉద్దేశించి మాట్లాడుతూ ఎన్సీసీ ఉద్దేశం విద్యార్థులను పాఠశాల దశ నుంచే సైన్యంలో చేరేలా ప్రోత్సహించడమని, యువతలో సైన్యం పట్ల అవగాహన కల్పించేందుకు, సైనిక స్థాయిలో వారిని సిద్ధం చేసేందుకు ఇది ఏర్పడిందని అన్నారు. ఎన్సీసీ శిక్షణ ద్వారా విద్యార్థులలో ధైర్య సాహసాలు, క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలు, లౌకిక దృక్పథం, సాహసం, క్రీడా స్ఫూర్తి, నిస్వార్థ సేవాభావాలు పెంపొందించబడతాయని, శిక్షణా సమయంలో విద్యార్థులకు drill, shooting, physical fitness, map reading, first aid, gliding, boat pulling, సెయిలింగ్తో పాటు క్యాంపు ట్రైనింగ్లు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అవసరాలకు తగ్గట్లుగా ప్రాథమిక సైనిక శిక్షణ ఇస్తారని, వీటిపై విద్యార్థులకు అవగాహన పెంచి విద్యార్థులలో ఎన్సీసీపై చైతన్యం నింపి ప్రోత్సహించాలని ఆయన తెలిపారు. ప్రస్తుతం ఉన్న టెక్నాలజీకి తగ్గట్టుగా ఎన్సీసీ క్యాడెట్స్కు artificial intelligence, drone technology, data science, cyber security రంగాలలో దేశ రక్షణకు కావలసిన పరిశోధనలు చేసే వీలు కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఇంటర్న్షిప్ రూపంలో ఇస్రో, డిఆర్డీఓ లాంటి సంస్థల్లో అవకాశాలు కూడా ఇస్తున్నాయని గుర్తు చేశారు. బీటెక్ చదువుతున్న ఎన్సీసీ క్యాడెట్స్కు S S B N C C special entry scheme ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడానికి అవకాశం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మిట్స్ ఎన్సీసీ క్యాడెట్స్ సాధించిన విజయాలకు ఆయన ప్రశంసల వర్షం కురిపించారు. ఈ కార్యక్రమంలో colonel Ajay Basnet officer commandant మరియు మేజర్ టి లోగనాథన్ ఆడమ్ ఆఫీసర్ ముప్పై ఐదు ఆంధ్ర బెటాలియన్ చిత్తూరు మరియు lieutenant colonel Sanjay Tirupati group కళాశాల principal doctor C Yuvaraj, lieutenant doctor Naveen Kumar తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.